నారాయణ నీ చక్కని నామము పారాయణమే చేసేమయ్యా. నారాయణ నీ చక్కని నామము పారాయణమే చేసేమయ్యా. రారా రమ్మని పిలిచేమయ్యా, రారా నారాయణ రారా. రారా రమ్మని పిలిచేమయ్యా, రారా నారాయణ రారా. నారాయణ నీ చక్కని నామము పారాయణమే చేసేమయ్యా. రారా రమ్మని పిలిచేమయ్యా, రారా నారాయణ రారా. ఇష్టముతో నీవేయి నామములు తృష్ణ తీరగా పలికేమయ్యా. ఇష్టముతో నీవేయి నామములు తృష్ణ తీరగా పలికేమయ్యా. కష్టములన్నీ కడతే చెదవని కృష్ణ నిన్నే పిలిచేమయ్యా. కష్టములన్నీ కడతే చెదవని కృష్ణ నిన్నే పిలిచేమయ్యా. నారాయణ నీ చక్కని నామము పారాయణమే చేసేమయ్యా. రారా రమ్మని పిలిచేమయ్యా, రారా నారాయణ రారా. గీతా పారాయణమే చేసి గతముల బాధలు మరిచేమయ్యా. గీతా పారాయణమే చేసి గతముల బాధలు మరిచేమయ్యా. ఆత్మానందము పొందుట కొరకై పరమాత్మ నిన్నే తలచెదమయ్యా. ఆత్మానందము పొందుట కొరకై పరమాత్మ నిన్ను తలచేమయ్యా. నారాయణ నీ చక్కని నామము పారాయణమే చేసేమయ్యా. రారా రమ్మని పిలిచేమయ్యా, రారా నారాయణ రారా. నిరతము నిన్నే కొలిచేమయ్యా, కరుణతో మమ్ము గనవయ్యా. నిరతము నిన్నే కొలిచేమయ్యా, కరుణతో మమ్ము గనవయ్యా. వరములనొసగే దేవుడవయ్యా, హరినారాయణ రావయ్యా. వరములనొసగే దేవుడవయ్యా, హరినారాయణ రావయ్యా.
నారాయణ నీ చక్కని నామము పారాయణమే చేసేమయ్యా. రారా రమ్మని పిలిచేమయ్యా రారా నారాయణ రారా. రారా రమ్మని పిలిచేమయ్యా రారా నారాయణ రారా. రారా నారాయణ రారా.